adoniలో పనికి ఆహార పథకం కింద సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వ పథకం. దీని కింద రైతులకు మొక్కలు పంపిణీ, పండ్ల తోటలకు సంబంధించినటువంటి మొక్కలు పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. నాగలాపురం అయినా సరే, పెదపెండేకలైనా, మదిరైనా సరే, సలకలకొండ, దొడ్డనకిరి, ఇస్వి, నెట్టేకల్ లాంటి పద్దెనిమిది గ్రామాలకు సంబంధించినటువంటి రైతులకి సుమారుగా ఏడు వేల ఎనిమిది వందల ఎనభై మూడు మొక్కలని, వివిధ రకాల మొక్కల్ని మనం ఇక్కడ చేస్తాను. వీటిలో సప్లై చేస్తున్న మొక్కల్లో జామ చెట్లు ఉన్నాయి, అలాగే తైవాన్ జామ అని పెద్ద జామకాయ ఉంటుంది, ఆ జామ చెట్లు ఉన్నాయి, అలాగే మన సీతాఫలం చెట్లు ఉన్నాయి, అలాగే కొబ్బరి చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు ఉన్నాయి, బత్తాయి చెట్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా నిమ్మ చెట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా రైతులకు ఇస్తా ఉన్నాం. సుమారుగా ఏడు వేల ఎనిమిది వందల ఎనభై మూడు చెట్లు. చిన్న సన్నకారు రైతు అంటే ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్నటువంటి మామూలు రైతులైనా, ఎస్సీ ఎస్టీలకైతే ఎనిమిది ఎకరాల కంటే తక్కువగా ఉన్నటువంటి రైతులకందరికీ కూడా వాళ్ళ పొలాల్లో అదనపు ఆదాయం కోసం ప్రభుత్వం సహకరించడానికి ఈ ప్రభుత్వ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది చాలా బృహత్తరమైన కార్యక్రమం. దీంట్లో ఫార్మర్లు ఈ నిమ్మ తీసుకునే ఫార్మర్లు పద పదకొండు వేల ఐదు వందల డెబ్భై ఏడు నిమ్మ మొక్కలు ఇస్తున్నాం. టెంకాయ మొక్కలు రెండు వేల నాలుగు వందల పన్నెండు ఇస్తా ఉన్నాం. జామకాయలు మొక్కలు ఆరు వందల అరవై మూడు వేస్తా ఉన్నాం. మామిడి మొక్కలు నూట నలభై తొమ్మిది ఇచ్చాం. సీతాఫలాలు ఎనిమిది వందల అరవై నాలుగు ఇస్తా ఉన్నాం. అట్లాగే ఆరెంజ్ మొక్కలు రెండు వందల నలభై ఇచ్చాం. తైవాన్ జావకు సంబంధించి తైవాన్ జామకాయలు, పెద్ద జామకాయలు వస్తాయి, అది రెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది ఇచ్చాం. ఇవన్నీ కూడా ఈరోజు adoniలో మనం సప్లై చేయడం జరిగింది. దీనితో పాటుగా చాలామంది అనుకుంటారు మొక్కలు ఇచ్చేస్తే సరిపోద్దా కదండి, మొక్కలు ఇచ్చేస్తే అయిపోతుందంటే అది కూడా లేదు. కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఎంత గొప్ప పని చేసిందో ఒకసారి ఆలోచన చేయండి. చిన్న రైతులకందరికీ కూడా వాళ్ళ పొలాల్లో అదనంగా ఈ మొక్కలు ఇవ్వడంతో పాటుగా ఈ మొక్కలు గుంతలు తవ్వి పూడ్చుకున్నందుకు కూలీ డబ్బులు ఇస్తుంది. అలాగే మూడు సంవత్సరాల పాటు దానికి నీళ్లు పోసి వాళ్ళ పొలంలోనే వాళ్ళు నీళ్లు పోసుకొని పెంచినందుకు కూడా కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. ఉదాహరణ నేను చెప్తాను చూడండి. జామకాయలకు సంబంధించిన జామ చెట్లు అనుకోండి, ఒక నూట పది నూట పది ప్లాంట్స్కి సంబంధించి నూట పది మొక్కలకు సంబంధించి మామూలుగా ఇచ్చే డబ్బులు యాభై ఎనిమిది వేల రెండు వందల ఎనభై రెండు రూపాయలు మొదటి సంవత్సరంలో ఇస్తారు. అంటే ఒక సంవత్సరానికి వాళ్లకు కూలికి లేదా నీళ్లు పోసినందుకు ఖర్చులు. రెండవ సంవత్సరం కూడా నా నలభై మూడు వేల ఆరు వందల మూడు రూపాయలు ఇస్తారు. మూడవ సంవత్సరం నలభై ఐదు వేల రూపాయలు ఇస్తారు. మొత్తంగా చూస్తే మూడు సంవత్సరాలకు కేంద్ర ప్రభుత్వం ఒక రైతుకి ఎనభై రెండు వేల నాలుగు వందల యాభై ఏడు రూపాయలు కూలీల కింద, మెటీరియల్ కాంపోనెంట్ ఈ మొక్కలు కానీ మిగతా మిగతా మెటీరియల్ కాంపోనెంట్ కింద అరవై నాలుగు వేల రూపాయలు, రెండూ కలిపితే ఒక లక్ష నలభై ఆరు వేల రూపాయలు ఈ ఒక్క జామ చెట్లకు ఇచ్చినందుకే రైతులకు ఇస్తూ ఉంది. ఈ రకంగా మిగతా తైవాన్ జామ్ అయినా సరే, సీతాఫలం అయినా సరే, ఆరెంజెస్ అయినా సరే, లేదా మామిడి అయినా సరే, బత్తాయి అయినా సరే, ఈ మొక్కలకన్నింటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ రకంగా డబ్బులు ఇచ్చి రైతులే వాళ్ళు ఆదాయాన్ని సమకూర్చుకునే విధంగా. ఎందుకంటే మామూలు మనం అనుకుంటాం పనికి ఆహార పథకం అంటే చాలామందికి ఆ చులకన భావం కూడా ఉంది. పొద్దున్న రైతులు ఏదో పోతారండి, నాలుగు సార్లు గడ్డపారత అట్లా అంటారు, మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు, వాళ్ళకి ఒట్టిగా డబ్బులు ఇస్తా ఉన్నారు. అలా కాదండి, ఇది చాలా గొప్ప పథకం. దీంట్లో చాలా అంశాలు ఉన్నాయి. ఇది ఒక అంశం. రైతులు బయటకు పోయి ఎక్కడో పని చేయడం కంటే కూడా వాళ్ళ సొంత పొలంలో పని చేసుకుంటే కూడా ప్రభుత్వం డబ్బులు ఇచ్చి వాళ్లకు వంద రోజులు పని దినాలను కల్పించడం. అంతెందుకండి, కొత్తగా ఇంకొస్తున్న రాబోయే రోజుల్లో ఇంకో పథకాన్ని కూడా తెస్తా ఉన్నాం. ఆ పథకం ఏమిటి? వాళ్ళ ఇంట్లో ఆవులు, గేదెలు, గొర్రెలు అవన్నీ ఉంటాయి కదా, వాటికి షెడ్లు వేసుకుంటే కూడా, రెండు ఆవులు ఉన్న షెడ్ వేసుకుంటే, నాలుగు ఆవులను షెడ్ వేసుకుంటే దానికి కూడా రేకులు షెడ్ అంతా సప్లై చేస్తాం. షెడ్డు వేసుకున్నందుకు కూడా డబ్బులు ఇస్తాం. ఇవన్నీ కూడా మంచి మంచి పథకాలు ఇప్పుడు ఆదోనిలో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇస్తా ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమతో నరేంద్ర మోదీ గారు కూటమిలో ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతుగా సుమారుగా కోటి పని దినాలని అదనంగా ఇచ్చాడు. దాంట్లో ఆదోనిలో మనకి సుమారుగా ఐదు లక్షల పని దినాలు మనకు అదనంగా వస్తున్నాయి. ఐదు లక్షల పని దినాలంటే ఐదు లక్షల మందికి ఐదు వందల ఐదు లక్షల రోజుల పనిదినము ఇంటూ మూడు వందల రూపాయలు చెప్పున ఎంత డబ్బులు చూడండి.
ఇంటూ మూడు వందలు మూడు వందల రూపాయలు సార్.
అంత డబ్బుల్ని మన నరేంద్ర మోదీ ప్రభుత్వం ఆదోనికి ఒక్కదానికే ఇచ్చింది. సో ఇలాంటి ఎన్నో కేంద్ర ప్రభుత్వ పథకాలను ఈరోజు ఆదోనికి తీసుకొని వస్తా ఉన్నాం. ఆదోనిలో మంచి మంచి కార్యక్రమాలు చేసాం.
పదహైదు కోట్లు పదహైదు కోట్లు అదనంగా సార్.
సుమారుగా లెక్క చేసి చెప్తున్నారు ఆఫీసర్లు, పదిహేను కోట్ల ఈ ప్రాజెక్ట్ ఈ ఈ ఎన్ఆర్జీఎస్ కింద ఈ సంవత్సరం పదిహేను కోట్లు అదనంగా కేంద్ర ప్రభుత్వం ఒక్క ఆదోనికి మాత్రమే ఇచ్చింది. ఈ విషయాన్ని ఈ విషయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ఆదోని ఎమ్మెల్యేగా ప్రజల వైపు నుంచి, రైతుల వైపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
సార్ ఇందులో ఆరు కోట్ల రూపాయలు.